డిస్కషన్ జరగట్లేదు. కనీసం నేను ఎన్నో రోజుల నుంచి కష్టపడి ఒక పార్కు నిర్మిద్దామని ప్రజలకి ఆహ్లాదకరమైన వాతావరణం ఇద్దాం అంటే దానికి పార్కు నిలవడానికి కూడా గౌరవ కమిషనర్ గారు అయితేనే మాకు ఇచ్చే పరిస్థితి కనపట్లేదు. గతంలో మన గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు వెనక మన ఓడా నిధుల నుంచి దాదాపు ఆరున్నర కోటి వచ్చిందని తెలియపరిస్తే ఆయన ఎమ్మెల్యే గారు డైరెక్ట్ ఫోన్ చేసి ఆ పార్కుకి నలభై లక్షల రూపాయలు పెట్టమని చెప్తే కనీసం పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం ఈరోజు మేము. ఎందుకంటే అధ్యక్ష, నేను గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాని మీద పోరాటం చేసి కోర్టు వెళ్ళి మన మున్సిపల్ ఆస్తి కోసం నేను కోర్టులోకి వెళ్ళి గెలుచుకోవడం జరిగింది అధ్యక్ష. దాన్ని నిర్మించి ఆ చుట్టుపక్కల ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఇద్దామని చేస్తున్న అధ్యక్ష. దాన్ని కూడా సహకరించే పరిస్థితి లేదు. ఎందుకంటే అధ్యక్ష, ఇవాళ జనసేన నుంచి ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు ఉన్నాము. అందరు ఆలోచనలు ఉంటాయి. దాంట్లో సీనియర్ డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు, సీనియర్ కార్పొరేటర్ సురేష్ బాబు గారు ఉన్నారు. అదేవిధంగా ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు, ఇద్దరు కోఆపరేటివ్ సభ్యులు ఉన్నాం. కాబట్టి మా ఆలోచనలు తీసుకోవాలని మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి దయవుంచి మాకు ఒక ఆలోచన ఉంటాయి కాబట్టి అభివృద్ధిలో మమ్మల్ని కూడా పాల్గొంచుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, రంగరాయ చెరువుకి
ఒకటి కాదు, పార్టీకి సంబంధించింది ఎన్డీఏ గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నాం. ఎన్డీఏ గవర్నమెంట్లో జనసేన అధ్యక్షుడు కానీ జనసేన కూటమితోటి ప్రతి ఒక్కటి సంప్రదింపులు చేసిన తర్వాత జరుగుతున్నాయి. మనం ఏంటంటే ఇప్పుడు ఉండే నీటి ప్రకారంగా ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో దానికి ఫండ్స్ పెడుతున్నారు, దాన్ని అన్నీ కూడా డిస్కస్ చేసుకుంటున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈరోజు జనసేన పార్టీలతోటి మనం ఏం మాట్లాడకుండా ఏదో చేయట్లా, జనసేన అధ్యక్షులతో మాట్లాడుతున్నాం, వాళ్ళంతా పార్టీ సభ్యులు ఉన్నారు, వాళ్ళందరితోటి సమన్వయం చేస్తున్నాం, అన్నీ చేసుకొని పైనుంచి వచ్చిన దాని ప్రకారమే మనం ముందుకెళ్తున్నాం. అంతేగాని మనకేదో వ్యక్తిగతంగా చేయాలో లేకపోతే ఇంకోటి అనేది కాదు. దీన్ని పార్టీలు పులవటం ఇవన్నీ కాదు. ఇంకా కూడా చాలా చేయాల్సినవి, ఇబ్బందులు పడుతున్నాయి, రోడ్లు లేని, డ్రైన్ లేని, మురికాల వర్షం పడితే ఇబ్బంది పడే పరిస్థితులు కూడా చాలా ప్లేసెస్లో ఉన్నాయి. నీట్గా ఉండేదానికి ఎక్కడ ఇంపార్టెంట్ ఉందో దాన్ని పట్టుకోండి. ఇప్పుడు అందులో ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది, గవర్నమెంట్లో ఆర్థిక ఇబ్బందులతో పా-, ఇబ్బంది పడుతున్నాం. అందుకే పీపీ మోడల్లో వెళ్ళమని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎవరైనా పెట్టేవాళ్ళంటే ప్రైవేట్ వాళ్ళ చేత పెట్టేయండి, ప్రాపర్టీ కొంత ఇవ్వండి అని కూడా చెప్పారు. దానివల్ల ఇబ్బంది వస్తుంది. ఇదివరకులాగా డబ్బులుండి అన్నీ ఉండే పని అయితే అన్ని దగ్గర కూడా జరుగుతూ పోతుంది. ఉండే వసతులను బట్టి చేసుకుంటూ వస్తున్నాం. దీన్ని పార్టీ అనో లేకపోతే ఇంకోటనో దాన్ని పెద్దది చేసి భూతద్దంలో చూపించేది కాదు. ఎందుకంటే చిన్న ఇష్యూ మొన్న ఒకటి జరిగింది, ఎందుకంటే అందరు సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కమిషనర్ గారు కూడా ఉన్నారు. నాకు పొద్దున్నే మన గొట్టిపాటి రవి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏంది సోషల్ మీడియాలో ఏదో వస్తుంది అని అంటే ఏం వచ్చింది అని చెప్పేసి నేను అడిగాను. అడిగిన తర్వాత నేను చూసా సోషల్ మీడియాలో ఏమొచ్చిందని.
ఏదో అంటే ఫ్లెక్సీ ఏదో తీశారు తీశారంట అన్నారు, సినిమా ఫ్లెక్సీ. నేను ఎమ్మడే కమిషనర్ గారికి చేశా, మనం ఏమైనా ఫ్లెక్సీల జోలికి వెళ్ళారా, ఏమైనా జరిగిందా ఏంది అని అంటే అక్కడ చర్చ్ సెంటర్లో రెండు అడ్డం ఉన్నాయని చెప్పేసి తీపిచ్చాను సార్ అన్నాడు. నేను అప్పుడు కూడా అన్నా, ఎందుకు నీకేం అవసరము తీపియటం ఎందుకు, అది సినిమాది రేపు రిలీజ్ అవుతుంది కదా, ఉంటే ఉన్నాయి, దాన్ని అడ్డం ఎందుకు వచ్చిందంటే అడ్డం ఉందని పక్క జరిపాను అన్నాడు. దాన్ని పెద్ద భూతద్దంలో ఎగిరెగిరి మాట్లాడతారు, ఏంటది నాకు అర్థం కాల. విషయం తెలుసుకోవాలి కదా. నిజంగా పెట్టకూడదు అనుకున్నప్పుడు అన్ని ప్రాంతాల్లో పెట్టగలుగుతామా? ఎలా ప- పవన్ కళ్యాణ్ కంటే మాకు గౌరవం లేదా, లేకపోతే పార్టీలో అందరం కూడా గౌరవించట్లేదా? మా పని మేము కూడా చేస్తున్నాం. దాన్ని ఇష్యూ చేసుకొని దాన్ని ఏదో పెద్దది చేసుకోవాలని దానికేదో వీళ్ళు మోసుకొని వెళ్తా దాన్ని పెట్టేసి కావాలని తీశారు, నేనెవరో చెప్తే ఆయన తీశాడని చెప్పేసి అంటారు. ఏదో చిల్లరగా చిల్లర చేసే పద్ధతిలో ఈయన అవి కాదు. అది జరిగింది. ఆ రోజు కూడా కమిషనర్ చెప్పా, ఎందుకు ఆ పని చేశారు, తప్పు కదా అది, ఏదైనా ఉంటే తెలియపరచాలి కదా అని చెప్పేసి కూడా ఆ రోజు మాట్లాడాను నేను. దాన్ని ఇష్యూ చేశారు, దాన్ని సోషల్ మీడియాలో టీవీలలో ఏదో వెనకాల ఉండి కావాలని చేయించారని చెప్పి. ఫ్లెక్సీలది ఏముంటుందండి, అవసరాలను బట్టి పరిస్థితులను బట్టి చేస్తుంటారు. వాళ్ళు చేసిన దానికి దాన్ని పెద్దది చేశారు. కాబట్టి ఎప్పుడు కూడా రాజకీయాలు చేసేది పది మందికి ఉపయోగపడేది, పది మందికి మనం ఏం చేయాలనేది మనకి ఇంపార్టెంట్. అంతేగాని చిల్లర చిల్లర రాజకీయాలు ఇవన్నీ కూడా మేము చేసేవాళ్ళం కాదు. కాబట్టి వాళ్ళ వర్కులు కానీ ఏదన్నా ఉన్నప్పుడు కమిషనర్ గారు అడగండి, నీడు ఉండే పరిస్థితులను బట్టి వాళ్ళు ఖచ్చితంగా పెడతారు. అంతే తప్పితే దీనికి మళ్ళీ జనసేన వాళ్ళ అవన్నీ కావాలని చేయట్లేదు, జనసేన వాళ్ళకి అసలు ఇవ్వట్లేదు. జనసేన మీ అధ్యక్షుని పోయి మాట్లాడుకోవాలి నువ్వు, ఈడ కాదు నువ్వు మాట్లాడాల్సింది. మీ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు, పార్టీ ప్రెసిడెంట్తో కూర్చొని మాట్లాడుకోండి, మీ కార్పొరేటర్లంతా లిస్టు పంపించండి, ఖచ్చితంగా మేము చేయాల్సింది మేము చేస్తాం. మాకు పార్టీ మాకు ఇచ్చిన గ్రీ డైరెక్షన్స్ ఏంటంటే జిల్లా పార్టీ అధ్యక్షులు ఉంటారు, వాళ్ళ ద్వారా మాట్లాడండి, వాళ్ళు ఏమిస్తారో మమ్మల్ని కూడా కోఆర్డినేషన్ చేసుకోమన్నారు. అందుకే మేము కూడా సినిమాది ప్రోగ్రామ్ది వాళ్ళు పిలిచారు, పార్టీ అధ్యక్షుడు ఎన్డీఏ కూటమి తరఫున బీజేపీ అందరం కలిసి సినిమాకి మేము కూడా వెళ్ళాము, మేము కూడా చేసాం కూటమి తరఫున. మీరు కూడా కూటమిగా ఉండేది అనుకున్నప్పుడు, మీరు కూడా జనసేనలో ఉన్నప్పుడు మీరు రావాలి, వచ్చి మాతో పాటు కూడా మీరు కూడా రావచ్చు కదా, కూటమితో పాటు మేమే ఉన్నాం కదా. కాకుండా మీరు సొంతగా చేయటం, ఆ ఫ్లెక్సీలు పెట్టడం, తీసారంటాం, దాన్ని మళ్ళీ మీడియాల్లో పేపర్లో రాయటం, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇప్పుడు కూడా మీ అధ్యక్షుడితో కూర్చోండి, మీకు ఎక్కడ కావాలో వర్క్స్ చెప్పండి, దాని ప్రయారిటీ బేస్ మీద ఖచ్చితంగా కమిషనర్ గారు చేయడానికి ముందుంటారని కూడా నేను తెలియజేస్తున్నాను.
పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు నాకు అధ్యక్షుడిగా ప్రకటించారు, టౌన్ పార్టీ అధ్యక్షుడిగా. ఆ హోదాలోనే ఎలక్షన్కి ముందు కూడా నేను పవన్ కళ్యాణ్ గారు కూటమితో పనిచేస్తానని చెప్పిన తర్వాత రోజు నుంచి కూడా మన ఎమ్మెల్యే గౌరవనీయులు దామచర్ల జనార్దన్ కలవటం జరిగింది. ఆ రోజు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించిపోయినా కూడా సూపర్ సిక్స్ కార్యక్రమంలో నేను ఆయనతో పాటు జర్నీ చేయడం జరిగింది. ఎన్నో స్టేజీలో నేను నా వాయిస్ ద్వారా గత ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజలకు చెప్పి చైతన్యం చేసి కూటమికి ఓటేసే విధంగా పనిచేశాను అధ్యక్ష. ఆ రోజు సార్ ఇప్పుడు చెప్పినట్టుగా కూడా వాళ్ళు ఎవరితో పని లేకుండా నా పార్టీ కమిటీతో, నా టౌన్ పార్టీ కమిటీతో నేను మీతో పనిచేయడం జరిగింది. వంద రోజులు జర్నీ చేశాము, కౌంటింగ్ అయిపోయేదాకా మీతో జర్నీ చేయడం జరిగింది. ఈరోజు టౌన్ పార్టీలో ఉన్న నేను పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను, యాజ్ ఏ కార్పొరేటర్గా ఉన్నాను కాబట్టి ఇరవై మంది కార్పొరేటర్లు పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఆ రోజు మీకు ఇంటిమేషన్ చేయడం జరిగింది, సార్ ఇలా కార్పొరేటర్లు అందరూ వస్తున్నామని. నేను party as a Pawan Kalyan ప్రతి మీటింగ్లో కూడా నాకు స్టేజ్ పైన ప్లేస్ ఉంటుంది, పాస్ ఉంటుంది, ప్రతి మీటింగ్ నాకు ఇంటిమేషన్ ఉంటుంది. కాబట్టి నేను టౌన్ పార్టీ ప్రెసిడెంట్ని, ఈ కార్యక్రమం టౌన్ పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి పరిగణలో కాబట్టి కాబట్టి మీకు ఇంటిమేషన్ చేయడం జరిగింది అధ్యక్ష. సార్ దాన్ని పరిగణలో తీసుకోవాలని నాకు మీరు
మేయర్ గారు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు కాదు, టౌన్ పార్టీ ప్రెసిడెంట్కి మీరు కలిసి చేయండి, ఆయనకు అన్నీ తెలియపరచండి మా ఎన్డీఏ కూటమి తరపున అని చెప్పి ఒక లెటర్ తీసుకురమ్మనండి. మేము చేసే కార్యక్రమాలు కూడా కూటమి తరపున చేసేటప్పుడు ఆయన కూడా ఫోన్ చేసి ఆయన కూడా కలుపుకుంటాం. అంతేగాని మాకు ఇచ్చిన పార్టీది జిల్లా పార్టీ ప్రెసిడెంట్ని ఏం చేయాలో దాన్ని కూర్చొని కోఆర్డినేట్ చేయమని చెప్పి మాకు ఇచ్చారు. ఇంకొకటి కూడా, నా ఎలక్షన్కి తిరిగావు తిరగలేదు నేను అనట్లేదు, నీ ఎలక్షన్ నేను పెట్టకుండానే గెలిపించాను. ఆ రోజు కార్పొరేషన్ది నీ మా వల్ల ఆ రోజు మేము వేరే క్యాండిడేట్నే పెట్టకుండా నిన్ను కార్పొరేటర్గా చేసాం. అంటే ఇవన్నీ కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు అందరం తిరుగుతాం, అందరం కాస్త చేస్తాం. నువ్వు ఎట్లా కార్పొరేటర్ అయ్యావో నువ్వు తెలుసుకోవాలి కదా. ఆ రోజు మేము మన పార్టీ నుంచి పెట్టామా, నువ్వు వచ్చి మాట్లాడిన తర్వాత ఎవరిని పెట్టకుండా నిన్ను చేసాం ఆ రోజు. అది ఒకటి జనసేన ఆ రోజు గెలిచింది. ఇవన్నీ మాట్లాడుకుంటా పోతే చాలా మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి మీరు పార్టీ డైరెక్షన్స్ తీసుకున్నారు, ఆ డైరెక్టర్గా తీసుకురండి. ఖచ్చితంగా మీకు ఏం చేయాలో మేము ప్రతి ఒక్క దాంట్లో నీకు కూడా పిలుస్తాం. మీరు కూడా కార్పొరేటర్లు తీసుకురండి. కార్పొరేటర్లు నన్ను కలుద్దామని ఆ రోజు కూడా చెప్పారు చాలామంది జనసేనలో చేరిన కార్పొరేటర్లు. చెప్పినప్పుడు మీ అధ్యక్షుని తీసుకొని రండి, అందరం కూర్చొని మాట్లాడదాం, అందరం కలిసి పనిచేద్దాం అని చెప్పాను నేను. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
నెక్స్ట్.
అధ్యక్ష, ముప్పై ఎనిమిదో డివిజన్ సంబంధించి నలభై లక్షల రూపాయలు వర్క్స్ ఉన్నాయి అధ్యక్ష. ఏది ఫిఫ్టీన్ ఫైనాన్స్ అధ్యక్ష.
ఎవరు చేయట్లేదు. దానికంటే ఎన్క్యాప్ నిధుల్లో పెడితే కానీ ఏదైనా చే ఉడా నిధుల్లో పెడితే చేయడానికి అవకాశం ఉంటుందని అనడం జరిగింది తప్పితే ఎవరు చేయట్లేదు కాబట్టి దాంట్లో తొందరగా చేయడానికి అవకాశం ఉంటుందని తెలియపడడం జరిగిందని గౌరవ కార్పొరేటర్ రమణయ్య గారికి తెలియపడలేదు.
వార్డుకి ఎంత అనేసి, ఏ వార్డుకి ఎంత అనేది.
గౌరవ సభ్యులు రమేష్ గారు
ఎన్ని రోజుల్లో ఏదైనా పని ఉన్నప్పుడు అడగటం, అడగ దానికి ఇబ్బంది ఉండటం, పబ్లిక్ గ్రీవెన్స్లు చూసుకోవటం అవన్నీ చేయాలి.
సో ఎక్కువగా ఎక్కడెక్కడ ఎస్,
ఏదో మీటింగ్లో బెదిరించేసో లేకపోతే మేము అది కూటమిలోనో ఇంకోటనో ఏదైనా కావాలని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసే పని అయితే అసలు పెట్టేదే లేదు. వాళ్ళు పెట్టగాకండి, ఎందుకు పెడతారు అసలు? చేయాల్సినవి చాలా ఉన్నాయి.
డ్రైనేజెస్ అవన్నీ ఉన్నాయి సార్.
అసలు పెట్టగాకండి, ముప్పై ఎనిమిది పెట్టగాకండి. ఏం చేస్తారంట? పద్ధతి ఉండాలి కదా ఏదైనా కూడా.
నెక్స్ట్.
అంశం నూట పదహారు ఆమోదం కోరుకుంటామండి.